శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ నెలలో వృశ్చిక రాశి వారి గ్రహస్థితులు ఎలాగున్నాయి, అలాగే ఈ రాశి వారు గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి వారికి నవంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ రాశి వారికి జన్మస్థానంలో వక్రగతిలో ఉన్న గురుడు, అలాగే కన్యా రాశిలో కేతువు మరియు కర్కట రాశిలో బుధుడు, అలాగే తులారాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. అలాగే కుంభరాశిలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు, అలాగే మీనరాశిలో రాహు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో తమ తండ్రి గారి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశికి అధిపతి అయిన బుధుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో మీరు ఎవరైనా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తుంటే వాటిని ఈ సమయంలో పోస్ట్పోన్ చేసుకోవడం మంచిది. అలాగే వృశ్చిక రాశి గల ఉద్యోగస్తులకి ఈ సమయంలో వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటుగా విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి కూడా ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రాశిగా నిరుద్యోగులకి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక ఈ సమయంలో కుటుంబ పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు మీ ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక వృశ్చిక రాశి గల కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు క్రీడలతో, అలాగే రాజకీయ నాయకులకి ఈ సమయంలో అందరికీ చాలా బాగుందని చెప్పాలి. ఇక ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ నెలలో ప్రతికూల ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలోనూ మరియు స్టాక్ మార్కెట్ రంగంలోనూ వారి డబ్బులను ఇన్వెస్ట్ చేసే వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉండటం వలన అధిక లాభాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, మరి చూసారు కదా, అయితే వీరు మరింత శుభ ఫలితాలను పొందటానికి ప్రతిరోజు గణపతిని పూజిస్తే ఇంకా మంచిది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి. ధన్యవాదాలు.